అతడు కాక వైవీరులు బాలవీరులా? సదా సంగటిండ్లతో బొంగరములాడుచు ప్రొద్దులు పుచ్చుచున్న మీ బ్రహ్మన్న గారి ముద్దుల తనయుడు ఎవరు? బాలచంద్రుడు కూడా ఒక వీరుడగున? అతని చరిత్ర మేమెరుంగమా, మా ప్రజలెరుంగరా? నట్టనటే తము ముంచి కామభోగ్యముందున వైరి వీర సమరాంగణ ప్రాంగణ భూములందున దిమ్మరి చెట్లు జల్లు నగరే పగవారల భామిని మణల్ నగరే పగవారల భామిని మణల్. ఇది ఇతని వీరత్వం. ఇక తక్కిన వారల గురించి చెప్ప.
మనకు పేరందేవి ఒక్కతియే కదా సంతానము. నా చేతులతో అల్లారు ముద్దుగా పెంచిన పేరమ్మదేవి సౌఖ్యము కంటే నాకేమి కావలెను? నాకా రాజ్యాధికారముపై మక్కువ ఎటులనూ లేదు. కనుక మీ దంపతులిరువురు హాయిగా స్వర్గ సుఖాలు అనుభవించుట కంటే నాకేమి కావలెను? ఏమందురు నాగమ్మ గారు?
అనుటకేమున్నదయ్యా నరసింగరాజు, కులభ్రష్టుడైన ఆ బ్రహ్మణ దాస్యము నుండి మన అలరాజు విముక్తుడై ఈ పలనాటికి ప్రభువైన మాకత్యంత ఆనందదాయకమే కదా.
డ్రామా చూస్తున్నా. పండుకోరు పండుకోరి.
నాగమ్మ, పదవి వ్యామోహమన్నా నీకు ఆనందమే కావచ్చు. కన్న కూతురు కన్నా మిన్న ఏమున్నదని మామలకు మహదానందమే కావచ్చు.
ఏగో నాటకేస్తారు డ్రామా.
కానీ.